హలో ఫ్రెండ్స్, మన భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి ఆఫ్ ఇండియా నూతనంగా నవజీవన్ శ్రీ policy single premium, regular premium ప్రవేశపెట్టింది. సింగిల్ ప్రీమియం ఏమో ఎఫ్డి లాంటిది, ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది. అయితే ఈ ప్లాన్లో ఫిక్స్డ్ డిపాజిట్లా సేవింగ్స్ ఉంటుంది మరియు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుందన్నమాట. ఈ రెండు బెనిఫిట్స్ ఈ ప్లాన్లో ఉంటాయి కాబట్టి ఇది ఒక అద్భుతమైన ప్లాన్ అని మనం చెప్పవచ్చు. ఈ ప్లాన్లో ఎఫ్డీలా సేవింగ్స్ మరియు ఇన్సూరెన్స్ కవరేజ్ ఎలా ఉంటుందో ఉదాహరణతో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఎగ్జాంపుల్స్ తోటి దీన్ని తెలుసుకుందాం. ఈ ప్లాన్కు సంబంధించిన పూర్తి వివరాలు ఇంతకుముందు నేను వీడియోలో వివరించడం జరిగింది. కింద ఆ వీడియో యొక్క లింక్ ఇవ్వటం జరిగింది, చూడండి. ఆ ప్లాన్ గురించి మీరు తెలుసుకోకపోతే ఆ ప్లాన్ డీటెయిల్స్ మొత్తం మీరు తెలుసుకోండి. ఉదాహరణ, ఏజ్ మనం వయస్సు థర్టీ ఇయర్స్ అని తీసుకుందాం. పాలసీ టర్మ్ ట్వంటీ ఇయర్స్ అనుకుందాం. Policy basic sum assured ten lakhs, పది లక్షలు అనుకుందాం. అనుకున్నప్పుడు ఇన్సూరెన్స్ కోసం రెండు ఆప్షన్లలో ఏదో ఒకటి ఎంచుకోవచ్చు ఈ సింగిల్ ప్రీమియం నైన్ లెవెన్ ప్లాన్లో. ఆప్షన్ వన్లో ఏముంటుందంటే వన్ పాయింట్ టూ ఫైవ్ రెట్లు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. దీంట్లో ప్రీమియం తక్కువ ఉంటుంది, ఇన్సూరెన్స్ తక్కువ కాబట్టి. ఆప్షన్ టూలో పది రెట్ల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, ప్రీమియం మాత్రం కొద్దిగా ఎక్కువ ఉంటుంది. మన ఈ ఉదాహరణే కంటిన్యూ చేస్తూ ఏజ్ థర్టీ ఇయర్స్ ప్రీమియం ఒక్కసారి మాత్రమే కట్టవలసి ఉంటుంది ఆప్షన్ వన్లో. ఆప్షన్ వన్గా తీసుకుందాం. దీనికి ప్రీమియం ఏడు లక్షల తొంభై ఒక్క వెయ్యి రెండు వందలు వితౌట్ జిఎస్టీ పడుతుంది. ఇరవై సంవత్సరాలు ఆగాలి అన్నమాట. ఇరవై సంవత్సరాలు ఆగిన తర్వాత మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది. మెచ్యూరిటీ ఎంత వస్తుందంటే ఇరవై ఏడు లక్షల రూపాయలు మెచ్యూరిటీ గ్యారంటీగా వస్తుందన్నమాట. దీంట్లో అది basic sum assured ten lakhs తీసుకున్నాం, గ్యారంటీ బోనస్ ఏమో పదిహేడు లక్షలు కలుస్తుంది. టోటల్గా ఇరవై ఏడు లక్షలు. గ్యారంటీ బోనస్ ఎనభై ఐదు వే ఎనభై ఐదు రూపాయలు వెయ్యి సమ్ అష్యూర్డ్కి వన్ ఇయర్కి కాబట్టి ప్రతి సంవత్సరం పది లక్షల సమ్ అష్యూర్డ్కు ఎనభై ఐదు వేలు కలుస్తాయి. ఇరవై సంవత్సరాలకు పదిహేడు లక్షలు కలుస్తాయి అన్నమాట. అలా టోటల్గా ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది insurance one point two five టైమ్స్తో పాటు. ఒకవేళ మధ్యలో రిస్క్ జరిగితే one point two five times sum assured ఇవ్వడం జరుగుతుంది. అప్పటి వరకు కలిసిన గ్యారంటీ ఎడిషన్ సంవత్సరానికి ఎనభై ఐదు వేలు కలుస్తూ ఉంటుంది కదా, అప్పటి వరకు కలిసిన టోటల్ బోనస్ను ఈ one point two five times కలిపి ఇస్తారన్నమాట. ఇక ఇంకో ఉదాహరణ తీసుకున్నట్లయితే దీంట్లో పాలసీ టర్మ్ మనం పదిహేను సంవత్సరాలు పెట్టుకుందాం. ఇంతకుముందు ఇరవై అనుకున్నాం, ఇప్పుడు పదిహేను. అదే థర్టీ ఇయర్స్ ప్రీమియం ఏమో nine lakhs three thousand two hundred పడుతుంది వితౌట్ జిఎస్టీ. దీంట్లో పదిహేను సంవత్సరాలు పెట్టినాం కాబట్టి పదిహేను సంవత్సరాలు ఆగాలి. దీంట్లో మెచ్యూరిటీ ఎంత వస్తుందంటే ఇరవై రెండు లక్షల డెబ్భై ఐదు వేల రూపాయలు వస్తుంది గ్యారంటీగా. ఒకవేళ మధ్యలో రిస్క్ జరిగితే one point two five times sum assured plus అప్పటి వరకు కలిసిన గ్యారంటీ బోనస్ కలిపి నామినీకి ఇవ్వబడుతుంది. ఇంకా ఇంకో ఉదాహరణ తీసుకోండి, మనం టెన్ ఇయర్స్కే తీసుకుందాం. ఇప్పుడు టెన్ ఇయర్స్ పాలసీ తీసుకున్నట్లయితే సేమ్ అదే ఏజ్ థర్టీ ఇయర్స్ పది లక్షలు ఆప్షన్ వన్లో తీసుకున్నాం అనుకోండి, ప్రీమియం దీంట్లో పది లక్షల ఎనిమిది వేల ఏడు వందలు వితౌట్ జిఎస్టీ పడుతుంది. దీంట్లో టెన్ ఇయర్స్ కాబట్టి టెన్ ఇయర్స్ ఆగాలి. దీంట్లో టెన్ ఇయర్స్ ఆగిన తర్వాత మనకు మెచ్యూరిటీ వస్తుంది. మెచ్యూరిటీ ఎంత వస్తుందంటే పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు మెచ్యూరిటీ లభిస్తుంది టెన్ ఇయర్స్ తర్వాత. ఒకవేళ మధ్యలో రిస్క్ జరిగితే one point two five times sum assured plus అప్పటి వరకు కలిసిన గ్యారంటీ బోనస్ కలిపి నామినీకి ఇవ్వబడుతుంది. సేవింగ్స్ ప్లస్ ఇన్సూరెన్స్ అన్నమాట. ఇంకో ఉదాహరణలో మనం ఫైవ్ ఇయర్స్ టర్మ్ పెడదాం పెట్టామనుకోండి, అప్పుడు ఎంత పడుతుంది చూద్దాం. అదే ఏజ్ థర్టీ ఇయర్స్ అతనికి ప్రీమియం చూసినట్లయితే పది లక్షల డెబ్బై ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై రూపాయలు వితౌట్ జిఎస్టీ పడుతుంది. ఫైవ్ ఇయర్స్ కాబట్టి ఫైవ్ ఇయర్స్ ఆగాలి, ఫైవ్ ఇయర్స్ టర్మ్ కాబట్టి మెచ్యూరిటీ అప్పుడు ఎంత వస్తుందంటే పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు వస్తుంది. ఒకవేళ మధ్యలో రిస్క్ జరిగితే one point two five times sum assured plus అప్పటి వరకు కలిసిన గ్యారంటీ బోనస్ కలిపి నామినీకి ఇవ్వబడుతుంది. ఒకవేళ మీరు పది లక్షలు కాకుండా ఐదు లక్షల పాలసీ ఇస్తే ఈ వీడియోలో ఇచ్చిన పది లక్షల ఉదాహరణ దాదాపు సగంగా అంకెలు తీసుకోండి, తీసుకొని చెప్పవచ్చు. Thank you friends. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. All the best. ఈ పాలసీని మీరు అద్భుతంగా అమ్మాలని కోరుకుంటూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి అద్భుత వీడియోలు మీకు వస్తాయి. మీకు ఎల్ఐసి సేల్స్లో చాలా ఉపయోగపడతాయి. అలాంటి వీడియోస్ దాదాపు రెండు వందల ముప్పై ఐదు ఉన్నాయి.